Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. వచ్చే వర్షాకాలం అంతా కూడా గులాబీ పూలు బాగా పూయాలంటే మనం ఇప్పుడైతే కొన్ని ఫర్టిలైజర్స్ ఇవ్వాలండి. అవి ఏంటి, ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వివరంగా వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestaGarden డాట్ ఇన్ వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. గులాబీ మొక్కలు చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ అండి. మనం ఎంత బాగా కేర్ చేస్తే వాటిని అంత చక్కగా పూలు అయితే పూస్తాయి. కొన్ని టిప్స్ అయితే మనం తప్పకుండా పాటించాల్సిన అవసరం అయితే ఉంది. వాటిల్లో ఒకటి ఏంటంటే తప్పకుండా గులాబీ మొక్కను ప్రతిరోజు కూడా రోజుకొకసారి మనం మొత్తం మొక్క అంతటిని కూడా షవర్ చేయ చేయించాలన్నమాట. చక్కగా మనం పైప్తోనే కానీ, స్ప్రే బాటిల్తోనే కానీ, లేదు మొక్కలు చిన్నగా ఉన్నాయి కిందనే ఉన్నాయంటే మంచిగా మగ్గుతో నీళ్ళు తీసుకొని బాగా మంచిగా చల్లేసేయాలి ఆ మొక్క పైన. ఇట్లా ఈ విధంగా చేయడం వల్ల మరి దుమ్ము ధూళి ఏది కూడా ఆకుల మీద ఉండకుండా మరి చక్కగా వాష్ అవుట్ అయిపోయి మొక్క ఫ్రెష్గా ఉంటుంది. లేకపోతే ఇట్లా మనం డస్ట్ అనేది దాని ఆ యొక్క ఆకుల మీద కొమ్మల మీద ఉండడం వల్ల ఫంగస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకని ప్రతిరోజు గులాబీ మొక్కకు షవరింగ్ అయితే చేయించాలి. ఇక్కడ చూడండి, నా గులాబీ మొక్కకు కొద్దిగా వర్షాలు పడగానే మంచిగా కొత్త చిగురులు వచ్చి మొగ్గలు కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇక్కడ చూడండి, ఫ్లవర్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి, మొగ్గలు కూడా ఉన్నాయి. ఇక వర్షాకాలంలోకి ఎంటర్ కాబోతున్నాం కదా, ఇంకా చక్కగా పూస్తాయండి గులాబీ పూలన్నీ కూడా. మరి ఈ రోజు నేను చూపించే ఫర్టిలైజర్స్ అయితే తప్పకుండా ఇవ్వండి సీజన్లోకి ఎంటర్ అయ్యే కంటే ముందు. ముందైతే ఏవైనా పాట్లో ఇట్లా పిచ్చి మొక్కలు ఏవైనా ఉంటే తప్పకుండా వాటిని తీసేయాలి. ఎందుకంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఈ పిచ్చి మొక్కలు బాగా గ్రహించుకుంటాయి. అసలు మెయిన్ మొక్క కంటే ఇవే ఎక్కువ గ్రహించుకొని మరి బాగా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు ఏవైనా ఇట్లా చిన్న చిన్నగా వస్తూనే ఉంటాయి కదా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల, మట్టిలో ఏదో ఒకటి ఉండే ఉంటుంటాయి కదా, అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా గులాబీ మొక్కలలో ఎటువంటి పిచ్చి మొక్కల్ని మనం పెరగనీయొద్దు. తర్వాత మట్టి అంతా కూడా ఇట్లా లూజ్ చేసుకుందామండి. లూజ్ చేసి ఈ పైన ఒక రెండు ఇంచుల వరకు కూడా మట్టి అంతా కూడా నేను తీసేస్తాను. చూడండి, ఇప్పుడు ఇట్లా ఫస్ట్ అయితే లూజ్ చేద్దాము. మెల్లిగా నెమ్మదిగా వేర్లకు డిస్టర్బెన్స్ కాకుండా నెమ్మదిగా చేసుకోవాలి. మనము ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఈ విధంగా మట్టి లూజ్ చేస్తూనే ఉండాలండి ఈ గులాబీ మొక్కలల్లో ముఖ్యంగా. మరి మనం ఇట్లా చేయడం వల్ల ఆ ప్లాంట్స్కి చాలా ఇష్టం అన్నమాట ఇట్లా మట్టి లూజ్ చేయడం అనేది. మరి ఎయిర్ కూడా బాగా తగులుతుంది లోపటి వరకు. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా ఆ మొక్క వేర్లు బాగా గ్రహించుకొని మొక్క హెల్దీగా ఉంటుంది.
ఈ పని అనేది ఒక గులాబీ మొక్కలకే కాదు, ప్రతి ఒక్క పూల మొక్కకి కానీ కాయగూర మొక్కలకి కానీ మనం మట్టి లూజ్ చేస్తూనే ఉండాలి. ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారైనా మనం తప్పకుండా ఈ పని చేయాలి. చూడండి, పై పైన మట్టి అంతా కూడా ఒక రెండు ఇంచుల వరకు మొత్తం కూడా మట్టి లూజ్ చేసి ఇదంతా కూడా తీసేస్తున్నాను. ఒక కంటైనర్లకు నేను తీసి పక్కన పెడుతున్నాను. చూడండి, ఇట్లా బాగా కూడా మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు మనం ఫర్టిలైజర్స్ ఇద్దాం ఈ మొక్కకి. ప్రతి మొక్కకు కూడా మీరు ఈ పని చెయ్యండి తప్పకుండా. మీ దగ్గర ఎన్ని గులాబీ మొక్కలు అయితే ఉంటాయో అన్నిటికీ మీరు ఈ విధంగా సిద్ధం చేసుకుంటే మరి సీజన్లో చాలా బాగా పూలు వస్తాయండి. ఇక్కడ ముందుగా నేను రెండు స్పూన్లంతా వేపపిండి తీసుకుంటున్నానండి. ఈ స్పూను కొంచెం పెద్ద సైజ్ స్పూనే. రెండు స్పూన్లు వేపపిండి, నీమ్ కేక్, ఓకేనా? నీమ్ కేక్ తీసుకుంటున్నాను. ఇట్లా చుట్టూరా మొక్క చుట్టూ వేస్తున్నా చూడండి. ఈ విధంగా రౌండ్గా వేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సెకండ్ బోన్ మీల్ తీసుకుంటున్నాను. బోన్ మీల్ మనకు ఫర్టిలైజర్ స్టోర్స్లలో ఈజీగా దొరికిపోతుంది. కొన్నిసార్లు నర్సరీలలో కూడా ఉంటుందండి, అడిగి చూడండి. అయితే ఆన్లైన్లో కూడా మనకి ఈజీగా అవైలబుల్ ఉంటుంది బోన్ మీల్. బోన్ మీల్ వాడని వాళ్ళు బోన్ మీల్కి సబ్స్టిట్యూట్ కూడా ఉందండి మన ఛానల్లో, ఒకసారి చెక్ చేసి మీరు ఒకవేళ వాడకపోతే బోన్ మీల్ అది వాడండి. నెక్స్ట్ ఇక్కడ vernicompost తీసుకుంటున్నానండి. vernicompost ఒకవేళ మీ దగ్గర లేకపోతే కిచెన్ కంపోస్ట్ అయినా తీసుకోండి, లేదా పశువుల ఎరువైనా సరే తీసుకోండి. ఒక నాలుగు గుప్పెళ్ళంతా మీరు తీసుకోండి. ఈ సైజు మొక్కకి, ఇది పన్నెండు ఇంచుల పాట్, ఈ సైజు మొక్కకి నాలుగు ఇంచులు సారీ నాలుగు గుప్పెళ్ళు vermicompost are kitchen compost లేదా పశువుల ఎరువు, ఓకేనా? మరి తీసుకున్న తర్వాత ఇవన్నిటి మీద మనము మళ్ళీ తిరిగి మనం మట్టి ఏదైతే తీసేసినామో పాట్లో నుండి పై పైది ఒక రెండు ఇంచుల వరకు ఆ మట్టితో కప్పేస్తున్నా చూడండి. మీకు గుర్తుంది కదండి ఏమేమి వేసినానో. రెండు స్పూన్లు నీమ్ కేకు, రెండు స్పూన్లు బోన్ మీల్, మొత్తం నాలుగు గుప్పెళ్ళంతా vernicompost ఇక్కడ నేను తీసుకొని ఆ పైన సాయిల్ అంతా కూడా మళ్ళీ వేసేసినాను, తీసిన సాయిల్. అయితే ఇప్పుడు మనం వాటరింగ్ కూడా నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇట్లాంటి ఏమైనా ఉంటే మనము మొక్క పైనుండి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలి. అసలు నేను చెప్పినా కదా మీకు స్టార్టింగ్లోనే, డస్ట్ కూడా మనం మొక్క పైన ఉండనీయొద్దండి. అప్పుడు మొక్క ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా డైలీ డైలీ ఫ్రెష్ ఉండాలి. అట్లా ఉంటేనే మనకు ఎక్కువ రోజులు ఉంటుంది. మన మొక్కలు చాలా మరి స్టెమ్స్ అనేటివి కూడా కొత్త కొత్తగా వస్తాయి, మరి న్యూ గ్రోత్ ఉండి మరి మొగ్గలు పూలు కూడా ఎక్కువ వస్తాయి. చూడండి, ఇట్లా ఎండిపోయినాయి, ఇట్లా కొంచెం ముడతగా ఉన్నాయి ఏవైనా ఉంటే మనము ఎప్పటికప్పుడు వాటిని తీసేయాలి. ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మనం వాటరింగ్ అయితే చేయాలి కదండి. ఇక్కడ నార్మల్ వాటర్ తీసుకున్నాను ఒక లీటర్ నేను. దీనిలోకి ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నా చూడండి. ఎప్సమ్ సాల్ట్లో మనకు మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుందండి మొక్కకు కావాల్సింది. మరి చక్కగా మరి ఈ ఎప్పుడైతే వాటరింగ్ అనేది చేస్తామో ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మరి మొక్క బాగా గ్రహించుకుంటుంది ఆ వేర్ల ద్వారా, మరి స్ట్రాంగ్గా తయారవుతుంది, గ్రీన్గా బుషిగా పెరుగుతుంది అనమాట మొక్క. మరి ఆకులన్నీ కూడా గ్రీన్గా వస్తాయి.
ఇప్పుడు ఎందుకంటే ఎండలకు అన్నీ కూడా ఇట్లా పండు బారినట్టు ఇట్లా ఉన్నాయి కదండి. అట్లా కాకుండా ఇప్పుడు మనకు సీజన్లో మంచిగా రావాలంటే మనం తప్పకుండా ఎప్సమ్ సాల్ట్ అనేది ఇవ్వాలి. ఇట్లా మట్టిలో ఇవ్వడమే కాకుండా మనము స్ప్రే కూడా చేయాలండి తప్పకుండా. ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను, దానిలోకి ఇప్పుడు నేను ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ తీసుకుంటున్నాను. చూడండి, ఒక లీటర్ వాటర్కి ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ సరిపోతుందండి. మరి ఈ స్ప్రే అనేది మనం మొక్కల పైన చేయడం వల్ల మొక్క చాలా బాగా గ్రీన్గా పెరుగుతుంది. మీరు గమనించండి, ఇంత ముందు కంటే ఇప్పుడు మనం ఎప్సమ్ సాల్ట్ స్ప్రే చేసిన తర్వాత మొక్కలు ఎంత బాగుంటాయో చూడండి. ఈ విధంగా మొక్క బాగా తడిచేటట్టుగా మొక్క ఆకులు వెనకాల సైడ్, ముందు సైడ్, నెక్స్ట్ వచ్చేసి స్టెమ్స్ అన్ని కూడా బాగా తడిచేటట్టుగా మనము స్ప్రే అనేది చేయాలి. అయితే మరి మీరు గుర్తుపెట్టుకోండి, మనం ప్రతిరోజు అయితే వాటరింగ్తోని, నార్మల్ వాటర్తోని ప్రతిరోజు వాష్ చేయాలి మొక్కని. మరి వారానికి ఒకసారైనా ఈ విధంగా ఎప్సమ్ సాల్ట్తోని మనము మొక్కను స్ప్రే చేసుకుంటుండాలి. ఒక వారం ఎప్సమ్ సాల్ట్, ఒక వారం సీవీడ్ లిక్విడ్ స్ప్రే కూడా మనం చేయడం వల్ల పువ్వులు ఎక్కువ పూస్తాయండి. ఇప్పుడు చూడండి, ఒక గులాబీ మొక్కలకే కాదు అన్ని రకాల పూల మొక్కలకి కూడా మనము ఈ ఫర్టిలైజర్ అయితే ఇవ్వచ్చు. చాలా బాగా ఇక్కడ చూడండి గార్డెన్లు ఎంత బాగా వచ్చినాయి ఈరోజు పూలు. మందార పూలు అయితే బాగా పూస్తున్నాయండి. మరి చక్కగా పూల మీద స్ప్రే చేయకండి, జస్ట్ మనము కొమ్మలు, మొగ్గలు ఇవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటి మీద చేసుకోవచ్చు. కానీ పువ్వు మీద మనం స్ప్రే డైరెక్ట్ చేయడం వల్ల తొందరగా వాడెళ్ళిపోతాయి, ఇంకా అవి నలిగిపోతాయి, సాయంత్రం వరకు కూడా ఉండకుండా పాడైతాయి. అట్లా కాకుండా మరి మొక్క మొత్తం స్ప్రే చేసుకోండి, ఓకేనా. మనము ఈ విధంగా అన్ని రకాల పూల మొక్కలకి చేయొచ్చు. మరి ముఖ్యంగా మనం ఇచ్చినటువంటి ఫర్టిలైజర్స్ గులాబీ మొక్కలను అయితే ఇప్పుడు వచ్చే సీజన్కి బాగా మరి ప్రిపేర్ చేస్తాయండి. మరి చక్కగా పూలు తీసుకోవడానికైతే మరి రిచ్ ఫర్టిలైజర్ కదా మనం ఇచ్చింది, ఎన్పీకేతో పాటు కాల్షియం కూడా ఇచ్చినాము, నెక్స్ట్ మెగ్నీషియం సల్ఫేట్ కూడా మనము అందించినాం కదా. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.